నమస్తే, welcome to Manam T V. మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, చూస్తున్నాం ప్రజెంట్ జగన్ అయితే బెంగళూరు ప్యాలెస్ లో ఇటు డీకే శివకుమార్ తో మంతనాలు జరుపుతున్నారు, అదేవిధంగా మోదీతో లాబింగ్ కూడా చేస్తా ఉన్నారు. సో అసలు బెంగళూరు ప్యాలెస్ లో ఏం జరుగుతుంది? సో ఏపీకి దూరంగా ఆయన ఎందుకు వెళ్ళి అక్కడ ఇటు కాంగ్రెస్ తో కానివ్వండి, అటు బీజేపీతో కానివ్వండి కలవాలని ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు డికే శివకుమార్ గారితో కలిస్తే కలిసి ఉండొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి వారి సోదరి షర్మిల గారికి మధ్య ఉన్న విభేదాల నేపథ్యంలో ఎన్నికల సందర్భంగా, అంటే ఆ విభేదాలు కూడా ఏ ప్రాతిపదిక మీద, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ విధానాలు నచ్చుకో, ఆయన పాలనా తీరు నచ్చుకో, ఆయన అనుసరిస్తున్న కక్ష సాధింపు ధోరణి నచ్చుకో కాదు, ఆస్తుల పంపకం దగ్గర విభేదాలు వచ్చినాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులు, ఆయన మనస్తత్వం మీకన్నా నాకన్నా తోడబుట్టిన చెల్లెలకే మొదటి నుంచి ఎక్కువగా తెలుసు. కాబట్టి ఆస్తుల పంపకం దగ్గర వచ్చిన విభేదాల నేపథ్యంలో అది చిలికి చిలికి గాలివానలాగా మారి ఆ ఎన్నికల దగ్గర ఇరువురు మధ్య ఒక ప్రచ్ఛన్న పోరాటానికి దారితీసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన రాజకీయ ప్రధాన ప్రత్యర్థులైన తెలుగుదేశం జనసేన పార్టీల కన్నా కూడా తన సొంత తోడబుట్టిన చెల్లెలు షర్మిల గారు మరీ ముఖ్యంగా బట్టలోర తీసి కడప గడ్డ మీద పులివెందుల నడి నడిబజార్లో నిలబెట్టేసింది. అందులో ఎటువంటి వివాదం లేదు. జగన్మోహన్ రెడ్డి రిలయబుల్ వ్యక్తిత్వం కాదు, ఆయన మాటకి కట్టుబడడు, ఆయన దగ్గర పాలనా దక్షత లేదు, ఆయన అవినీతికి పాల్పడుతున్నాడు, ఆయన హత్యల్ని ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పని చాలా గంభీరమైన ఆరోపణలు. ఇంటి ఆడపడుచునైన తన వ్యక్తిత్వ హన్నానికి పాల్పడుతా ఉన్నాడు, జుగుత్సాకరమైన భాషతోటి వాళ్ళ సోషల్ మీడియా ద్వారా తనని ట్రోల్ చేస్తా ఉన్నాడు, మా చిన్నాన్న హత్యకి
కారణం
హత్యకి కారకులని జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహిస్తా ఉన్నారు, కాపాడుతున్నారు. ఇట్లా రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న చాలా మంది పెట్టుకున్న నమ్మకాన్ని ఇది మీరు నమ్మదగిన వ్యక్తిత్వం ఇది కాదు అని చెప్పని మిగిలిన రాజకీయ పక్షాలు చెప్తే ఒక ఎత్తు, కానీ షర్మిల గారు చేసిన ప్రచార నేపథ్యంలో ఆమెకు రాజకీయంగా లబ్ధి చేకూరకపోవచ్చు, ఆమెకు ఓట్ల రూపంలో లబ్ధి చేకూరకపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అయితే చాలా అత్యంత దారుణంగా డ్యామేజ్ చేసింది. ఈ నేపథ్యంలో ఏంటంటే ఇంకా ముందు ముందు మరింతగా తన డ్యామేజ్ చేయకుండా తన చెల్లెల్ని కట్టడి చేయమని చెప్పాను. ఎందుకంటే ఇవాళ డికే శివకుమార్ గారి ఆశీస్సులతోటే షర్మిల గారు వారి ప్రోద్బలంతో తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ పిసిసి సారథ్య బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో వీరికి ఉన్న కుటుంబ సాన్నిహిత్యం నేపథ్యంలో కొంచెం ఆమెను కట్టడి చేయండి, ఆమెకి ఏం ఆస్తులో ఏయో తర్వాత మనం మాట్లాడుకుందాం, ఏదో ఒక రకమైన రాజీ ప్రతిపాదన కోసం డికే శివకుమార్ గారితో మాట్లాడి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఇండియా కూటమికి మద్దతుగా రాజకీయంగా ఒక నిర్ణయం తీసుకొని మీతో రాజకీయంగా మేము మీకు అలయన్స్ లో కంటిన్యూ అవుతామని చెప్పని చెప్పే ధైర్యం స్థైర్యం జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో కూడా చేయరనేది వాస్తవం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిన దేశంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాల లాంటి రాజకీయ నాయకుడు కాదు. ఆయనకి పుట్టెడు వ్యక్తిగత బలహీనతలు ఉన్నాయి. ఆయన మీద పదుల సంఖ్యలో సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు నమోదై ఉన్నాయి. ఆ కేసులు విచారణ కీలక దశలో ఉంది. ఛార్జ్షీట్లు నమోదై ఉన్నాయి. గతంలోనే పదహారు నెలలు జైలు జీవితం అనుభవించిన నేపథ్యం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కేంద్రంలో మూడో దఫా అధికార బాధ్యతలు చేపట్టిన ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఇవాళ విచారణ సంస్థలు మొత్తం ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. వారికి ఆగ్రహం కలిగించే, వారికి వ్యతిరేకంగా రాజకీయంగా పావులు కలపగలిగే ధైర్యం ఏ కోసైనా ప్రదర్శించగలిగే స్థైర్యం జగన్మోహన్ రెడ్డి గారిలో లేదు. ఆయన ఎప్పుడైనా సరే అధికార పక్షానికి కొమ్ము కాయాల్సిందే. ఆయన కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకు వచ్చి ఆయన మీద సిబిఐ కేసులు నమోదై ఆయన జైల్లో ఉన్న సందర్భంగా ఆయన ఆ జైలుకి వెళ్ళకముందు కాంగ్రెస్ పార్టీ ద్వారా సంక్రమించిన ఎంపీ పదవికి రాజీనామా చేసి తాను ఏర్పాటు చేసుకున్న వైసీపీ పార్టీ ద్వారా కడప పార్లమెంటు ఉప ఎన్నికల్లో పోటీ చేసిన సందర్భంగా కూడా ఆయన ఏం చెప్పారు ఆ రోజు? ఇది కడప పౌరుషానికి ఇటలీ ఆధిపత్యానికి మధ్య జరుగుతున్న ఎన్నిక, నేను కడప బిడ్డని, మీ ఓటు నాకు వేయటం ద్వారా కడప పౌరుషాన్ని చాటి చెప్పినట్టు అవుద్ది అని చెప్పని ప్రచారం చేసి ఎన్నికల్లో నెగ్గిన ఆయన తాను జైల్లో ఉండగానే రాష్ట్రపతి ఎన్నికొచ్చింది ప్రణబ్ ముఖర్జీ గారిని. జైలు నుంచి ఓటేయటానికి బయటకు వచ్చి ఎవరైతే తనని జైల్లో పెట్టించారు అని చెప్పని అప్పుడు దాకా ఆరోపిస్తా వచ్చారు, ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న ప్రణబ్ ముఖర్జీ గారికి ఓటేశారు. ఎందుకు? వాళ్ళ దయాదాక్షిణ్యాల మీదే రేపు తనకు బెయిల్ రావాలి, వాళ్ళ దయాదాక్షిణ్యాల మీదే తన రాజకీయ భవిష్యత్తు, తన ప్రస్థానం, తన మనుగడ కొనసాగాలి. కాబట్టి ఈ కడప పౌరుషం ఎటుపోయిందో తెలియదు, ఇటలీ ఆధిపత్యం ఎటుపోయిందో తెలియదు.
జీ హుజూర్ బాంచన్ని కాల్ముక్తా అని చెప్పని వాళ్ళకే ఓటేసి మళ్ళీ వెళ్ళి జైల్లో కూర్చున్నాడు. దాని ప్రతిఫలం ఆయనకి బెయిల్ దక్కింది, ఆయన రాజకీయం కొనసాగించుకోవడానికి వెసులుబాటు దక్కింది. మళ్ళీ తిరిగి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కలిపి కూటమిగా పోటీ చేసింది. ఆ కూటమికి రాజకీయ ప్రత్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు రాజకీయంగా ప్రత్యర్థులైన ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామైన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అభ్యర్థిగా విజయం సాధించిన తర్వాత కూటమిలో భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ కన్నా ముందు ఈయనే ఢిల్లీ వెళ్ళి ఈయన ఎంపీలతోటి నరేంద్ర మోడీ గారికి మద్దతు ప్రకటించి వచ్చాడు. నువ్వు రాజకీయంగా వ్యతిరేకించిన కూటమి, నీ మీద పోటీ చేసిన కూటమి, నీ మీద నెగ్గిన కూటమి తిరిగి ఆ టెన్యూర్లోనే ఆ రోజు ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించబడ్డ రామ్నాథ్ కోవింద్ గారికి మద్దతు తెలపడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్డీఏకి వ్యతిరేకంగానే ఆయన పోటీ చేశారు. తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కలిసి లేవు, ఎవరు వాళ్ళు పోటీ చేశారు. అయినా సరే రెండు వేల పంతొమ్మిది తర్వాత ద్రౌపది ముర్ము గారికి కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు తెలుపుతూనే వచ్చారు.
ఎందుకంటే ఆయన పైన సిబిఐ కేసులు, దాడులు జరగకూడదని.
ఆయన ఆయనకున్న బలహీనతలు అవి, కేసుల విచారణ వేగవంతం కాకూడదు. పైగా ఈ మధ్యకాలంలో జరిగిన వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, ఆ అనుమానాలు వేళ్లు తన దాకా వస్తా ఉన్నాయి, అవి తనను చుట్టుముట్టకూడదు, విచారణ పరిధిలోకి తను రాకుండా ఉండాలి. అదే సందర్భంలో పాలకుడిగా తన వైఫల్యాలని రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పాలకుడిగా ఎంపికయ్యారు. పాలకుడిగా తన వైఫల్యాలని, తన ఉల్లంఘనల్ని, తన అతిక్రమణని, తన అరాచకాలని, తాను చేస్తున్న అన్యాయాలని, తాను చేస్తున్న అవినీతిని కేంద్ర ప్రభుత్వ నిఘా సంస్థలు చూస్తూ చూడనట్టు ఊరుకోవాలి. దీనికోసం వాళ్ళకి సరెండర్ అవ్వాలి, వాళ్ళ రాజకీయ అవసరాలు గడపాలి. ఆ గడిపితేనే ఈయనకి మనుగడ. ఈ నాదొక వ్యక్తిత్వం, నా ఆత్మవిశ్వాసం, నా ఆత్మగౌరవం, నా పార్టీ, నా కడప పౌరుషం, ఈ కబుర్లో నడవు.
మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితులు
ఈ కబుర్లు ప్రదర్శించే ధైర్యం కూడా ఆయనకి లేదు. కాబట్టి రెండు వేల పంతొమ్మిది తర్వాత కూడా చూసాం, రామ్నాథ్ కోవింద్ గారు ఎన్డీఏ అభ్యర్థిగా రాష్ట్రపతిగా పోటీ చేస్తూ ఎన్డీఏ కూటమి పక్షాన తెలుగుదేశం పార్టీ శాసనసభను కలవటానికి వస్తుంటే ఇక్కడికి బేగంపేట ఎయిర్పోర్ట్ లో విజయసాయిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇరువురు కూడా పోటీపడి రామ్నాథ్ కోవింద్ గారి కాళ్ళకు నమస్కారం చేసి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇవన్నీ వాళ్ళ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా రకరకాల ఎలివేషన్లు ఇస్తుంది, పులి సింహము, సింగిల్ సింహం అని చెప్పని. ఇవన్నీ ప్రచార ఆర్భాటం కోసం చేసే ప్రచారాలే. వ్యక్తిత్వ పరంగా చాలా బలహీన వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. ఇప్పుడు కూడా ఎన్డీఏ కూటమిని ఎన్నికల్లో రకరకాల విమర్శలు చేశారు ఆయన.
మైనారిటీల వ్యతిరేకిగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. భారతీయ జనతా పార్టీతో కలిపి తెలుగుదేశం పోటీ చేయడం వల్ల మైనారిటీల వ్యతిరేకిగా తెలుగుదేశాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ అధికార బాధ్యతలు చేపట్టగానే నిన్న స్పీకర్ ఎన్నిక జరిగింది. ఎవరికి మద్దతు తెలిపారు ఈయన? ఇండియా కూటమికి మద్దతు తెలిపారా సురేష్కి, సురేష్ గారికి? ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఓం బిర్లా గారికి మద్దతు తెలిపారా?
ఎన్డీఏ కూటమి.
మీకు రాజకీయ ప్రత్యర్థులు వీళ్ళు, మీ మీద పోటీ చేశారు, మిమ్మల్ని ఓడించారు, ఘోరాతి ఘోరంగా ఓడించారు మిమ్మల్ని.
అవును,
అయినా సరే జీ హుజూర్ అంట వాళ్ళకి మద్దతు తెలిపి తీరాల్సిన పరిస్థితి. అదే ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే వాళ్ళకి మద్దతు తెలిపేవాళ్ళు.
వాళ్ళకి మద్దతు
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్లాల్సిందే.
వాళ్ళ పాట పాడ
వాళ్ళ ఏ రోడ్డు దగ్గర ఆ పాట అంటారు కదా, ఆ రోడ్డు దగ్గరికి వెళ్ళి ఆ పాట పాడాల్సిందే. అటువంటి ఒక రకమైన కంపల్షన్ ఆయన క్రియేట్ అయి ఉంది. ఆ గత్యంతరం లేని స్థితి అయింది. ఇక మనం కూడా అర్థం చేసుకోవాల్సింది ఆయన పరిస్థితిని.
అవును. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కేవలం కుటుంబ సభ్యుల నుండి ముప్పెట దాడి రాకూడదనేసే ఆయన అటు డికే శివకుమార్ తో మంతనాలు, ఇటు ఎన్డీఏతో అయితే లాబింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇది వాళ్ళ special interview. Keep watching Manam T V.